A P assembly deputy speaker Raghurama Krishnam Raju కూటమిపై కొంత అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో కూటమిని ఇరుకున పెట్టడానికి రెడీ అయినట్టు తెలుస్తోంది. గత వైసీపీ హయాంలో తనపై జరిగిన కస్టడీ హింసను మర్చిపోలేకపోతున్న ఆయన అందుకు బాధ్యులైన వారిపై కూటమి సర్కార్ ఆశించిన స్థాయిలో చర్యలు తీసుకోవడం లేదని అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ మరో రిమాండ్ను తెరపైకి తెచ్చారు. గతంలో తనను సీఐడీ కస్టడీలో హింసించిన కేసులో నిందితుడిగా ఉన్న గుడివాడ టీడీపీ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రధాన అనుచరుడు కామేపల్లి తులసీబాబును మరో వ్యవహారంలో బుక్ చేసేందుకు రఘురామ సిద్ధమయ్యారు. గతంలో సీఐడీకి హైకోర్టులో క్రిమినల్ కేసుల విచారణలో న్యాయ సలహాదారుగా పనిచేసిన తులసీబాబుకు నలభై ఎనిమిది లక్షలు ఫీజుగా చెల్లించిన వ్యవహారాన్ని ఆయన ఇవాళ తెరపైకి తెచ్చారు. ఎలాంటి అర్హతలు లేని తులసీబాబుకు ఇంత ఫీజు ఎలా చెల్లించారని సీఐడీని ప్రశ్నించారు. అక్కడితో ఆగకుండా సీఐడీపై ఈ విషయంలో ఏసీబీ దర్యాప్తు కోరతానని, ఏసీబీకి లేఖ రాస్తానని రఘురామ తెలిపారు. దీంతో ఇప్పుడు ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో తెలియని పరిస్థితి. రఘురామ ఏసీబీ ముందు ఈ డిమాండ్ పెడితే అప్పుడు ఏపీ ప్రభుత్వంలో రెండు దర్యాప్తు సంస్థలు ఇరుకున పడ్డం ఖాయం.